కాకులు దూరని కారడవి అనే పదం మీరు వినే ఉంటారు. కానీ కాకులు వాలని కొండ గురించి ఎప్పుడూ విని ఉండరు. అవును, ఈ కొండపై కాకులు వాలవు. సాధారణంగా కొండ ప్రాంతాలపై ప్రతి చెట్టుపై కాకులు కనిపిస్తాయి. కానీ గుంటూరు జిల్లా నరసరావుపేటకు సమీపంలో ఉన్న కోటప్పకొండపై మాత్రం కాకులు వాలవు. దీనికి కారణం కాకులకు ఉన్నటువంటి శాపం ఆ స్థానికుల అభిప్రాయం. అసలు ఈ కొండపై కాకులు వాలకపోవడానికి కారణం ఏమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ముందుగా kotappa konda చరిత్ర గురించి తెలుసుకోవాలి. కోటప్పకొండను త్రికోటేశ్వరాలయం, త్రికూటాద్రి అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఏ దిశలో చూసినా రుద్ర శిఖరం, బ్రహ్మ శిఖరం, విష్ణు శిఖరం అనే మూడు శిఖరాలు దర్శనమిస్తాయి. అందుకే దీనిని త్రికూటాద్రి అని పిలుస్తారు. kotappa konda గొప్ప శైవక్షేత్రంగా కీర్తి పొందింది. మహాశివరాత్రికి ఘనంగా అభిషేకాలు, పూజలు జరుగుతాయి. ఇక్కడికి చుట్టుప్రక్కల గ్రామాల నుండి అనేక విద్యుత్ prabhalu వస్తాయి. కొండపై చతుర్ముఖ బ్రహ్మ ఆకృతి భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ ప్రధాన మండపంలో స్వామికి ఎదురుగా నందీశ్వరుడు, ఒక పక్క వినాయకుడు, మరొక పక్క కుమారస్వామి, మధ్యలో మోద దక్షిణామూర్తి అయిన శివుని ఆరాధిస్తూ సేవిస్తూ ఉన్న ఋషి పుంగవులు దర్శనం ఇస్తారు. ఎడమ పక్క పద్మాసనం మీద ఉన్న ధ్యాన శివుడి విగ్రహం గల ధ్యాన మందిరం ఉంది. యాగశాల, నవగ్రహ మండపం కూడా ఉన్నవి. దక్ష యజ్ఞము వల్ల సతీదేవి వియోగం తర్వాత పరమశివుడు పిచ్చివాడే ముల్లోకాలు తిరుగుతూ ఉండగా ఆ శివుణ్ణి ఆకర్షించి ఆశ్రమం ఇచ్చి బాల దక్షిణామూర్తి రూపంలో 12 సంవత్సరాల ధ్యాన నిమగ్ని గావించిన స్థలమే ఈ త్రికోటేశ్వరాలయం. ఈ క్షేత్రం మీద శివుడు తపస్సు చేస్తూ ఉండగా ఆనందవల్లి అనే గొల్లభామ పాలు తేనెలతో సేవించుచూ ఉండెను. శాలంకయ్య అనే రైతు శివుడు తపస్సు చేసే ప్రాంతానికి రావడంతో అతనికి బాలయోగి రూపంలో ఉన్న శివుడు కనిపించాడు. శివుడికి భక్తితో నమస్కరించి తన దగ్గర ఉన్న పండ్లను స్వామికి సమర్పించాడు. ఒకసారి గొల్లభామ శివుణ్ణి సేవించడానికి పాలను తీసుకువెళ్తూ అలుపు వల్ల తట్టను పాలకుండలను ఒక గట్టు మీద ఉంచి సమీపంలో ఉన్న చెట్టు పూలను కోస్తూ ఉండగా ఒక కాకి వచ్చి పాలకుండలపై వాలి పాలను ఒలకబోయడంతో అది చూచి గొల్లభామ కోపంతో ఈ ప్రాంతంలో కాకులు ఉండకూడదు అని శపించెను. ఒకనాడు శాలంకయ్య శివుని వద్దకు వచ్చి తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని వేడుకున్నాడు. అప్పుడు స్వామి అలాగే వస్తానని నువ్వు ఇంటికి వెళ్ళమని చెప్పారు. గొల్లభామ గర్భవతై కొండకు రాలేకపోతున్నాను తండ్రి, నీవే కిందకు రా అని శివుని వేడుకొనెను. ఆమె మొర విని శివుడు గొల్లభామతో నేను కిందకు దిగునంత వరకు నీవు వెనుతిరిగి చూడరాదు అని అనగా సరే అంటూ ఆ గొల్లభామ పద ముందుకు నడుచుకుంటూ పోతూ ఉండగా సాంబశివుడు వెనుకగా బయలుదేరాడు.
శివుని పాద దాటికి కొండలు పగిలి భయానకం కలిగించగా ఆ గొల్లభామ వెనుకకు తిరిగి చూచినది. ఆమె చూడగానే పరమశివుడు లింగరూపంగా మారాడు. ఆ గొల్లభామ శిలరూపంగా మారినది. ఆ సమయంలో శాలంకయ్య స్వామి ఆతిథ్యానికి ఇంకా రాలేదని ఎదురు చూస్తూ ఉండగా ఈ దృశ్యం కనబడింది. శాలంకయ్య ఆశ్చర్యపోయి చూస్తూ విలపిస్తూ ఉంటే శివలింగం నుండి ఈ కొండ కిందకు కోటి ప్రభలు ఎప్పుడు వస్తాయో అప్పుడు నేను కొండ దిగి వస్తాను అనే మాటలు వినిపించాయి. అప్పుడు శాలంకయ్య తన గ్రామం అయిన యలమందకు వచ్చి భక్తి శ్రద్ధలతో ఒక ప్రభను తయారు చేసి దాని గురించి ప్రజలకు వివరించి మీరు ప్రభలు కట్టుకుని స్వామి దగ్గరకు రమ్మని చెప్పాను. అప్పటి నుండి ప్రభలు కట్టుకుని భక్తులు వస్తున్నారు. స్వామివారి అనుగ్రహంతో కొండవీడుని జయించి శ్రీకృష్ణదేవరాయలు Kotappakondaకు వచ్చి విలువైన కానుకలు సమర్పించి నిత్య ధూప దీప నైవేద్యాలకు కొండకావూర్ అనే గ్రామాన్ని వ్రాసి ఇచ్చాడు. ఇక్కడ గొల్లభామ ఆనందవల్లిక ఆలయం ఉన్నది. ఈ ఆలయమునకు స్వామివారి ఆలయమును శాలంకయ్య నిర్మించాడు. శాలంకయ్య అమ్మవారి ఆలయం కట్టించాలని అనుకున్నాడు. కానీ స్వామివారు శాలంకయ్య కలలో వచ్చి సతీదేవి వియోగంలో ఉన్నవాడిని ఆమెకు గుడి కట్టించవద్దు అని చెప్పుట వలన అమ్మవారి గుడి కట్టించలేదు. మహాశివరాత్రి కార్తీక మాస సమయాల్లో kotappa konda క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. Shiva దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలిసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు. కాబట్టి ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరగవు. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న ఏకైక క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదొక్కటే. ఇది నరసరావుపేటకు 12 కిలోమీటర్లు, గుంటూరుకి 56 కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు ఎప్పుడైనా ఇక్కడికి రావాలి, శివుని దర్శించుకోవాలంటే Kotappakondaకు ఇలా మార్గం ప్రయాణం చేస్తే చాలండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.